ఏమన్నాడేమన్నాడు అంబేడ్కరు కుల రక్కసితేమన్నాడు ఆరే ఏమన్నాడేమన్నాడు అంబేడ్కరు కుల రక్కసితేమన్నాడు నీ వల్లే కీడన్నాడు ఈ దేశానికి నిన్ను చంపి సస్తన్నాడు నీ వల్లే కీడన్నాడు ఈ దేశానికి నిన్ను చంపి సస్తన్నాడు అనుక మహానుభావుడు లంగోటి పట్టినాడు దంగల్లా లంగోటుగా కట్టినాడు డంగల్ల దుంకినాడు లంగోటుగా తిన్నాడు లంగోటుగా కట్టినాడు డంగల్ల దుంకినాడు సీని బట్టి దాని కులరక్క సీని బట్టి కులరక్క సీని బట్టి దాని కూరలిసినాడు మనకు స్వచ్ఛనిచ్చాడు ఏమన్నా ఏమన్నాడు అంబేడ్కర్బర్దారు కులమన్నాడు ఏమన్నాడేమన్నాడు అంబేద్కరు మిత్రుడారా అంబేడ్కర్ దార్శనికుడు ఈ దేశంలో ఆయన దార్శనికత విశ్వ పరివ్యాప్తమై ఇప్పుడు ప్రపంచానికి ఒక జ్ఞాన విలువ జ్ఞానజ్యోతిగా నిలిచి ప్రపంచంలో జ్ఞాన దినోత్సవాన్ని తన పేరు నుంచి చేసుకున్న మహానుభావుడు మిత్రులారా ఇది కలుగుతుంది వాళ్ళకు అంటే ఆఫ్ట్రాలు ఒక మాలమాది కులం పుట్టినోడు ఎక్కడో గుడిసెలాల్లో పుట్టినోడు లేకుండా చదువుకున్నాడు ప్రపంచానికి జ్ఞానమేదవుతాడా బుద్ధిని ఎట్లా నాశనం చేసినా కట్ట చేద్దాం రవై అంబేద్కర్ అనేది వాళ్ళ ప్లాన్ బుద్ధిని నాశనం చేయడానికి ఎవరు పంపించు పుష్పమిత్ర సుంగుడు వాడు మొత్తము బౌద్ధాన్ని నాశనం చేయడానికి కంకణం కట్టుకొని శంకరాచార్యుడు గారు గురువుగా మొత్తం బౌద్ధాన్ని ఎవడైతే బౌద్ధ యొక్క బిక్కుల తలకాయలు నరికి తీసుకొని వస్తారో వాళ్లకు ఇన్ని వరహాలు ఇస్తా అని ప్రకటింపజేసి అట్లా బౌద్ధిజాన్ని దేశంలో ఉండకుండా తరిమి వేసిన నీచుడు ఇప్పుడు ఏమంటారు అంటే మా రాముని వీరు కొలగొట్టిరంటారు మరి బౌద్ధాన్ని కొలగొట్టింది ఎవర్రా మాది కూడా మాలోడా ఎలకలోడా యానా లంబడోడా గౌన్లోడా సాకలో మంగళోడా మీనా కొడుకులే కదరా కూలగొట్టింది బౌద్ధాన్ని ఆ తర్వాత బాబన వాళ్ళు కూలగొట్టి మేము ఎందుకు కూలగొట్టమని ముస్లింలు కూడా అరే నిలువెత్తు విగ్రహం పర్హాతం మీద ఉన్నటువంటి అంబేద్కర్ యొక్క మూర్తిని బాంబులు పెట్టి కూలగొట్టారు అది చూసిన ఆరు పోయి తురుకోలు ఎట్లా కూలబొట్టిరా మీరు కూలగొట్టరు కదా ముందు మీలో చూసి నేర్చుకురాళ్ళు కొడుకులు మీరు కూలగొట్టి మీ యొక్క సాలు పట్టుకొని వాళ్ళు నడుస్తారు అయితే ఈ చరిత్రని మనం నిమరు వేసుకోకపోతే ఈ చరిత్రను మనం మననం చేసుకోకపోతే మనల్ని మనం అప్డేట్ చేసుకోకపోతే ఇక మూతికి ముంత ముడ్డికి ఆకు మూతికి ముంత ముడ్డికి ఆకు కట్టిన రోజు ఎక్కడ బాయే మూతికి ముంత ముడ్డికి ఆకు రోజు ఎక్కడ బాయే పాసిన మాసిన గోసి పెట్టిన దెవ్వడ తెలియదు ఆయే పాసిన బూవ మాసిన గోసి పెట్టిన దెవ్వడ తెలియదు ఆయరే ఆ సంగతి మరిచిర మాలోడా నువ్వు అంబేద్కరుని ఎడిగవు మాదిగోడా అరే ఆ సంగతి మరిచిర మాలోడా నువ్వు అంబేద్కరుని ఎదిగవు మాదిగోడా మాలో మాదిగోడా మాలో మాదిగోడా మర్చిపోయినాం అందరం ఇప్పుడు తెల్లగా పుల్లగా అయినాం బంగ్లాలు బిల్డింగ్లు కార్లు వగైరా వగైరా అయ్యా బాబాసాహెబ్ వస్తుంటే కార్పెటర్లు రా లంజ కొడుకులారా ఆయన కార్ నడిచి వస్తుంటే కార్పెట్లు లాగేసి రారే ఈ మాల మాధ్యమని కార్పెంటర్ ఎందుకని ఫైల్ ఇస్తే ఆ మంటరాన్ని తన వస్తని మీదికెళ్ళి ఇచ్చిరేస్తే బాబాసాహెబ్ మనకు తన కొడుకులని తన ఫ్యామిలీని అంతనని మన కోసం హక్కు సాధించారు మనకు బాధ్యత ఉండాలి కదా ఆయన రక్షించుకోవాలి కదా ఆయన కాపాడుకోవాలి కదా మనల్ని రక్షించుకున్నట్లు లెక్క మిత్రులారా చరిత్రను కొంచెం అధ్యయనం చేద్దాం ఫస్ట్ బౌద్ధాన్ని నాశనం చేసిన వాళ్ళు ఎవరు ఆడేవాడు మనువాది ఇక బాపన వాళ్ళు అనదు కూడా మంచోళ్ళు ఉన్నారు కీలుష్కర్ మహాపండితుడు బాపనోడే అంబేద్కర్ గారు ఇప్పించిన ఆయన ఎస్ఆర్ శంకరన్ దళితుల యొక్క హక్కుల కోసం పోరాడిన ఒక బాపనుడే ఇక్కడ మనువాదులు జనవాదులు అని డిమార్కేషన్ చేసుకోవాలి సోదరులారా మనువాదులు జనవాదులు మాది వాళ్ళ దాంట్లో మనువాదులు ఉన్నారు బాపనుల దాంట్లో కూడా మనువాదులు ఉన్నారు మనువాదివడైన మా యొక్క అయ్యగారు కాళోజీ నారాయణరావు చెప్పినట్టు ఏం చేయాలి శత్రువు పరాయుడైతే అన్ని సరిహద్దుల వరకు తజ తరమణ్ అన్నాడు శత్రువు నీవాడైతే బొంద బొందదొయ్యి పాత పెట్టమని ఎంతమంది బాధ పెడతాం మిత్రులారా శత్రువులు ఎక్కడో లేరు మన పక్కనే ఉన్నారు వాళ్ళని కథం చేయకుండా మనవాదని మనం కథం చేయలేము మిత్రులారా బుద్ధిజాన్ని నాశనం చేశారు వేణుడు అనేటోడు ఒకప్పుడు మహారాజు ఆ మహానుభావుడు ప్రజాస్వామ్యయుతంగా దేశాన్ని నిల్చుంటే వాడిని సొంత తంగుంతో కనిపించారు అయ్యా వీళ్ళందరూ ఎవరు వారసత్వాన్ని పుచ్చుకున్నారు విభీషణుడి యొక్క విభీషణుడి యొక్క వారసత్వాన్ని పుచ్చుకోవడానికి ఎవడు కారకుడు ఎవడు కారకుడయా ఇగ రామారాజ్యం అంట ఉన్మాదులు తెస్తారంట ఇగ రామారాజ్యం అంట ఉన్మాదులు తెస్తారంట ఈ దేశం దళితుల్లారా లేరా ఈ దేశం దళితుల్ మీ శంభుకుడు చదువుకుంటున్నా అని చెప్పేసి తలకైన కిషోర్ రాముడు పాపం ఆయన ఏం చేయలేదు అక్కడ ఉంటారు కదా మనవాదులు పోయి అయ్యా ఎక్కిస్తా పోయినరు నీది ధర్మరాజ్యం అన్నావు నీ యొక్క వర్ణాశ్రమ దర్పాన్ని కాపాడే రాజు అన్నారు నీ వర్ణాశ్రమం దానికైతే చూటు పెడుతున్నాడా ఆ శంభు కూడా అంటాడు ఒక అంటరాని కులంలో కూర్చున్నాడు వాడు కూడా చదువు చేసుకుంటే ఇక మేము అడిగిపోవాలి అంటే ఆమెది అన్నీ ఎక్కించి చెప్పి ఆయన తలని అడించారు ఇక రాము రాజ్యం వస్తుంది ఇక రెడీ ఉండని మీ తలకారి మీ మెడ మీద మీ మెడకాయ మీద ఉండే మిత్రులారా నా ఉద్దేశం ఏంటంటే ఆడించే చేయలో పక్కన సాటుకుండా ఆడిస్తుంది అన్న భుజం మీదనే తుపాకీ పెడతా ఎవరిని కావాలంటానంటే ఈయన భుక భుజం మీద పెట్టి తుపాకీ పెట్టి కాలుస్తున్నాగా అందరూ ఏమనుకుంటారు ఈ అన్నని అనిపిండి నాకు కానీ చంపినోడు ఏడోడు పక్కకున్నాడు కాబట్టి నా మిత్రులారా నా రిక్వెస్ట్ ఏంటంటే అప్రమత్తంగా ఉండాలి విజిలెంట్ కూడా మంచి మాటలు ఎవరు చెప్పినా వివేకానందను ఎవరైతే విజిలెంట్గా ఉండరో వాళ్ళు నాశనం అయిపోతారు విజిలెంట్గా లేకపోతే ఎవరైతే ఉండరో వాళ్ళని తొందరగా వాళ్ళకి సాగు ఉన్నట్లేదు